జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్లో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడి అత్యంత బాధాకరమని ఏబీవీపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. అమాయకుల ప్రాణాలు తీసిన ఉగ్రమూకలను పట్టుకుని కఠినంగా శిక్షించాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. విజయవాడ మొగల్రాజపురం సిద్ధార్థ అకాడమీ నుండి ఇందిరాగాంధీ స్టేడియం వరకు జరిగిన ర్యాలీలో విద్యార్థులు పాల్గొని దాడిలో మృతి చెందిన వారికి జోహార్లు పలికారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడి ఘటన ప్రతి ఒక్కరిని కలచివేసిందన్నారు. చిన్నపిల్లలు, పెద్దలు పర్యాటక ప్రదేశాలను చూడటానికి వస్తే వారిపై అమానుషంగా కాల్పులు జరిపి ప్రాణాలు తీయడం అత్యంత బాధాకరమన్నారు. ఉగ్రదాడికి పాల్పడిన వారిని పట్టుకొని కఠినంగా శిక్షించాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. ఉగ్రవాదంపై కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలని, దోషులపై కఠినంగా శిక్షించాలని కోరారు. దోషులను కఠినాతి కఠినంగా శిక్షించాలని, మరొకరు దాడికి పాల్పడాలన్నా భయపడే విధంగా ఉండాలన్నారు.
ఏదైతే ఈరోజు ఈ నిరసన ర్యాలీ తెలియజేస్తానో, నిన్న జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ ఏదైతే అవమానమైన ఘటన నిన్న కాశ్మీర్లో చోటు చేసుకోవడం జరిగింది. ఈ కొన్ని వందల ఏళ్ల నుంచి ఈ భారతదేశానికి ముప్పు ఏదైతే ఉందంటే పాకిస్తాన్ నుంచి ఉన్నటువంటి ఈ టెర్రరిజం మాత్రమే మనకు ముప్పు అని తెలియజేస్తా ఉన్నాను. పాకిస్తాన్ మన నుంచి విడిపోయిన దగ్గర నుంచి కూడా దాని టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ భారతదేశాన్ని ఎప్పటికప్పుడు నష్టాలు నష్టాల పాలు చేస్తూనే ఉంది. భారతదేశం యొక్క భారతదేశంలో హింసని చెలరేగేలాగా చేస్తూనే ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా భారతీయులంతా కూడా కులాలకి మతాలకి అతీతంగా ఏకమయ్యి అందరం కూడా భారతదేశం కోసం, భారతదేశాన్ని రక్షించుకోవడం కోసం పోరాడాలని ఏబీవీపీ ఈరోజు పిలుపునిస్తా ఉంది మిత్రులారా. అంతేకాకుండా ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో తింటూ ఈ దేశం గాలి పీల్చుతూ వేరే దేశాలకు ఒత్తాసు పలుకుతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కుక్కలు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీ దేశాలు మీరు పారిపోండి, లేదంటే ఏబీవీపీ ఎప్పటికైనా మీ అందరిని తరిమి తరిమి కొట్టే వరకు కూడా ఈరోజు ఏబీవీపీ నిద్రపోదని తెలియజేస్తూ భారత్ మాతాకి జై.